హలో, నేను మీ CS రావు. వడ్డించేవాడు మనోడైతే బంతిలో చివరిని కూర్చున్నా కానీ అన్నీ అందుతాయంట. అలాగే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు అనుకున్నది ఏదైనా చేయగలరు. అసలు కొన్ని కొన్ని విషయాలు ఈ మధ్యకాలంలో బయటకు వస్తూ ఉంటే ఇది ఎలా సాధ్యం అని చెప్పి ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి ఒక సీనియర్ జర్నలిస్ట్గా అనిపిస్తూ ఉంది. 28 సంవత్సరాల జర్నలిజంలో కంటిన్యూ అవుతూ ఇప్పుడు వస్తున్నటువంటి కొన్ని కొన్ని న్యూస్ చూస్తూ ఉంటే అసలు ఇది ఎలా సాధ్యము, ఇలా కూడా చేయగలరా అనేటువంటి భావన కలుగుతుంది. ఏపీపీఎస్సి ఎగ్జాము ఎంత పగడ్బందీగా, ఎంత నిక్కచ్చిగా, నిజాయితీగా జరుగుతుందో తెలుసు అందరికీ. అలాంటి ఏపీపీఎస్సి ఎగ్జామ్ని ఏ విధంగా అబాస్పాలు చేశారు చూసాం మనం. ఇప్పుడు దాదాపు 150 మందికి పైగా ఏపీపీఎస్సి ఎగ్జామ్లో పాస్ అయినట్టు గ్రూప్ 1 అధికారులుగా అపాయింట్ అయినారు, డిఎస్పీలుగా, అలాగే ఆర్డీఓలుగా. మరి వాళ్ళని కంటిన్యూ చేయాలా లేదా అనే దాని మీద ఒక చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఏపీపీఎస్సికి సంబంధించిన పేపర్ల విషయంలో ఎన్ని అవకతవకలు జరిగాయి, అప్పుడు దానికి బాధ్యులు ఎవరంటే psr anjaneyulu. ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నారు, జైల్లో రిమాండ్లో ఉన్నారు. ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి పేపర్లని కరెక్షన్ ఏ విధంగా చేశారు, ఎంత అడ్డగోలుగా చేశారు అనేది క్లియర్గా ఆధారాలతో సహా ఆంధ్రప్రదేశ్ సిట్ పోలీసులు చెప్తూ ఉన్నారు. ఇక లిక్కర్ స్కామ్కి వచ్చేటప్పటికి ఈ లిక్కర్ స్కామ్ని తవ్వే కొద్దీ రకరకాల ఇష్యూలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ లిక్కర్ స్కామ్లో ఇప్పుడు తాజాగా అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరు? కృష్ణమోహన్ రెడ్డి, అలాగే ధనంజయ రెడ్డి. కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి వీళ్ళిద్దరూ యాక్చువల్గా కృష్ణమోహన్ రెడ్డి ఎంఆర్ఓ, ధనంజయ రెడ్డి ఏమో సర్పంచ్ నుంచి ఆ తర్వాత ఎగ్జామ్ ఏదో రాసి ఆయన గ్రూప్ 1 ఆఫీసర్ అయ్యారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డైరెక్ట్ ఐఏఎస్ కన్ఫర్మ్డ్ ఐఏఎస్లు అయిపోయారు. ఒక ఐఏఎస్ పదవిని తీసుకోవడం అనేది మామూలు విషయమా? కానీ నిబంధనలకు విరుద్ధంగా తాను అనుకున్నటువంటి వాళ్ళకి ఐఏఎస్ పదవి ఇచ్చేశారు. సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డిగా మనకి కృష్ణమోహన్ రెడ్డి గారు పరిచయం. అలాగే ధనంజయ రెడ్డి, ఆయన షాడో సీఎం 2019 నుంచి 2024 వరకు. వీళ్ళు ఇద్దరు ఇప్పుడు జైల్లో ఉన్నారు. మరి వీళ్ళిద్దరు ప్రస్తావన ఇప్పుడు ఎందుకు వచ్చింది? మనకి ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది అబూ సలేం, అలాగే మోనికా బేడి. ఆయన under world don Abu Salem, Monica Bedi ఆయన లవర్. వీళ్ళిద్దరూ రాజశేఖర రెడ్డి గారి టైంలో సిబిఐ విచారణకి హాజరయ్యారు, గుర్తుండే ఉంటుంది మీకు. అప్పట్లో వీళ్ళిద్దరినీ ఇక్కడ హైదరాబాద్లోనే విచారించారు. మోనికా బేడి ఆవిడ సినిమాల్లో చాలా పీక్ స్టేజ్లో ఉంది అప్పుడు.
Underworld don Abu Salem, Dawood Ibrahim వీళ్ళంతా ఒక బ్యాచ్. వీళ్ళని సిబిఐ వాళ్ళు అప్పుడు అరెస్ట్ చేసి అబూ సలేం తోటి లింకులు ఉన్నాయని చెప్పి మోనికా బేడిని విచారించారు హైదరాబాద్లో. మరి వీళ్ళు ఏంటి తర్వాత ఎలా తప్పించుకున్నారు అని అంటే యాక్చువల్గా విచారించారు ఇక్కడ సిబిఐ అధికారులు. ఆ తర్వాత నకిలీ పాస్పోర్ట్స్ తోటి వీళ్ళు ఎస్కేప్ అయిపోయారు. ఎలా ఎస్కేప్ అయిపోయారో, ఆ నకిలీ పాస్పోర్ట్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఆ ప్రాసెస్ ఎక్కడి నుంచి చేశారు అని అంటే కర్నూలు జిల్లాలో చేశారు అప్పట్లో. ఆ కర్నూలు జిల్లాలో ఈ నకిలీ పాస్పోర్ట్ తయారు చేసినప్పుడు ఈ నకిలీ పాస్పోర్ట్ సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కృష్ణమోహన్ రెడ్డి ఎంఆర్ఓగా ఉన్నప్పుడు చేశారు అనేది ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తున్నటువంటి అంశం. ఆ న్యూస్ ఇప్పుడు స్ప్రెడ్ అవుతుంది సోషల్ మీడియా వేదికగా. కర్నూలు జిల్లాలో ఎంఆర్ఓగా ఉన్నప్పుడు ఆయన సంతకంతో మోనికా బేడికి సంబంధించినటువంటి నకిలీ పాస్పోర్టు మొత్తం ప్రాసెస్ అయ్యింది. ఆ టైంలో ఎస్పీగా, జిల్లా ఎస్పీగా ఎవరున్నారంటే psr anjaneyulu గారు ఉన్నారనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. మరి మోనికా బేడి ఆ నకిలీ పాస్పోర్ట్ తోటి ఆవిడ ఎస్కేప్ అయిపోయింది, దేశం ఇచ్చి వెళ్ళిపోయింది ఆవిడ. మరి ఆ నకిలీ పాస్పోర్ట్ని ఎవరు సృష్టించారు అని అంటే వీళ్ళిద్దరి పేర్లు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి దాంట్లో జైల్లో ఉంటే వీళ్ళ గురించి రకరకాలుగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్లో ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి న్యూస్ అది. psr anjaneyulu గారు ఐపీఎస్, ఆయన డైరెక్ట్ ఐపీఎస్. ఆయన ఎక్కడ పనిచేసినా కానీ అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆయన ట్రాక్ రికార్డు మొత్తం ఆరోపణలే. అది కూడా లేడీస్కి సంబంధించినటువంటి విషయాల్లోనే రకరకాల ఆరోపణలు, విమర్శలు ఎదుర్కొంటూ వచ్చారు ఆయన. మహిళా కమిషన్ ఎదుట కూడా, మహిళా కమిషన్ నుంచి కూడా నోటీసులు అందుకున్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్ ఆయన. jethwani కేసులో ఏ విధంగా వ్యవహరించారో మనకు తెలుసు. ఇప్పుడు ఆల్రెడీ విచారణ జరుగుతుంది ఆ కేసు, ముంబై నటి jethwani case. సో ఆ కేసులో నాకు ఎలాంటి ప్రమేయం లేదంటారు. విశాల్ గున్ని చెప్పారు, కాంతిరాణా టాటా చెప్పారు, వాళ్ళ వాంగ్మూలాలు తీస్తున్నారు. ఆ మేరకు పిఎస్ఆర్ ఆంజనేయుల్ని విచారిస్తూ ఉంటే psr anjaneyulu ఏమంటారు, నాకు సంబంధం లేదు ఆ కేసు తోటి, నేను ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాను, నాకే సంబంధం అనేటువంటి అభిప్రాయాన్ని విచారణ సందర్భంగా ఆయన చెప్తూ ఉన్నారు. అసలు విచారణ చేసేటువంటి అధికారులనే మళ్ళీ రివర్స్లో ఆయన అటాక్ చేస్తూ ఉన్నారు. ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి పేపర్లు, దానికి సంబంధించిన మూల్యాంకనం ఏ విధంగా చేశారు, ఎన్ని అవకతవకలు పాల్పడ్డారు అనేది మనం చూసాం. ఆ రోజున ఏపీపీఎస్సి సెక్రటరీగా ఆయనే ఉన్నారు. ఆయనే హాయ్లాండ్కి తీసుకెళ్లి పేపర్లని అక్కడ ఆయన అనుకున్నటువంటి మనుషులతోటి కరెక్షన్ చేయించి ఇష్టానుసారంగా మార్కులు వేయించి ఎవరెవరినైతే ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ప్రమోట్ చేశారో వాళ్ళని ఆర్డీఓలుగా అలాగే డిఎస్పీలుగా అపాయింట్ చేశారు అనేటువంటి తీవ్రమైన ఆరోపణలను ఎదుర్కొంటున్నారు. ఆ కేసు కూడా ఇప్పుడు కోర్టుల్లో ఉంది. కానీ సర్వీసులోనేమో ఆర్డీఓలు అలాగే డిఎస్పీలుగా కొనసాగుతున్నారు కొంతమంది.
సో ఇలాంటి భయంకరమైనటువంటి మా ఊహించలేనటువంటి కేసులు ఇప్పుడు కనిపిస్తున్నాయి. అసలు లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి ఆ రోజున అసలు మోనికా బేడికి ఎందుకు నకిలీ పాస్పోర్ట్ని జారీ చేసే దాంట్లో పరోక్షంగా పనిచేశారనేటువంటి ఒక చర్చ విస్తృతంగా నడుస్తుంది ఇప్పుడు. అంటే ఎప్పటి నుంచో ఏదో జరుగుతోంది అండర్ గ్రౌండ్లో. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కిట్వోకో కేసులు అందరికీ తెలిసినవే, ప్రస్తుతం కోర్టుల్లో ఉన్నాయి. కిట్వోకో కేసుల్లో ఏ విధంగా సూట్ కేసు కంపెనీలు బయటకు వచ్చాయి, ఏ విధంగా మనీ లాండరింగ్ జరిగింది అనేది కేసులు ఆల్రెడీ ఉన్నాయి. ఆల్రెడీ ఓబులాపురం మైనింగ్ కేసుకు సంబంధించిన దాంట్లో ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డిని లోపలేశారు, జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఆ రోజున కిట్వోకో పాల్పడి మనీ లాండరింగ్ చేసి సూట్ కేసు కంపెనీలను క్రియేట్ చేసి విదేశాలకు డబ్బు తరలించినటువంటి కేసులు ఉన్నాయి. మరి అవన్నీ చేశారని అంటే నాకు ఏం గుర్తొస్తుందంటే డాక్టర్ లోకేష్ అని ఎన్ఆర్ఐ అమెరికాలో ఉంటారు, ఆయన పెద్ద డాక్టర్. ఆయన నాకు 2-3 సార్లు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆయన చెప్పింది ఏంటంటే, రావు గారు మీకు చాలా తక్కువ తెలుసు, 26 కంట్రీల్లో నెట్వర్క్ ఉంది వీళ్ళకి, 26 కంట్రీల్లో మనీ లాండరింగ్ చాలా పెద్ద ఎత్తున చేశారు. అలాగే క్రిస్టియన్ మిషనరీస్ తోటి వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి. ఆ క్రిస్టియన్ మిషనరీస్ ద్వారా కూడా పెద్ద ఎత్తున మీరు ఊహించినటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ డబ్బంతా వెళ్ళిపోయింది ప్రపంచంలో ఉండేటువంటి 26 దేశాలకు అని చెప్పి ఆయన నా ఇంటర్వ్యూలో చెప్పారు. నేను అడిగాను, ఆధారాలు ఏంటి, మీరు అక్కడి నుంచి ఏదో చెప్తున్నారు, ఆధారాలు లేకుండా ఇలాంటివి మాట్లాడొద్దు అని చెప్పి నేను చెప్పాను. చెప్తే ఆల్రెడీ నేను అమెరికాలో కేసు వేసానండి, ఆధారాలతో సహా కేసు వేసానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఆంధ్రాకు వచ్చారు. ఆంధ్రాకు వస్తే ఆయన అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు ఆ రోజున అని అంటే ఆయన శాటిలైట్ ఫోన్ తోటి వచ్చారని చెప్పి కాజు తోటి అరెస్ట్ చేశారు. ఆయన చేసినటువంటి ఆరోపణలకు మాత్రం సమాధానం చెప్పలా. శాటిలైట్ ఫోన్ ఉందని చెప్పి ఆయన్ని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేశారు పోలీసులు. తర్వాత ఆయన బెయిల్ మీద బయటకు వచ్చారు. ఆ తర్వాత ఆయన అమెరికా వెళ్ళారు. సో బెయిల్ కూడా కాదు, ఆయన జైలుకి కూడా పంపించే ప్రయత్నం చేశారు కానీ పంపించలేదు. ఆయన అమెరికా పౌరుడు కాబట్టి అమెరికా విదేశాంగ శాఖ ఎంటర్ అయింది. అమెరికా ఎంబసీ ఎంటర్ అవడంతో ఆయన్ని అరెస్ట్ చేయకుండానే మళ్ళీ అమెరికాకు పోవడానికి అవకాశం లభించింది. సో ఇవన్నీ నేను ఎందుకు ప్రస్తావిస్తున్నాను, ఎందుకు మీకు గుర్తు చేస్తున్నానంటే, అసలు ఈ మనీ లాండరింగ్ ఎక్కడి నుంచి ఎక్కడ జరిగింది, అండర్ వరల్డ్లో ఎవరెవరితో లింకులు ఉన్నాయి, ఇవన్నీ ఇప్పుడు బయటికి రావాల్సిన అవసరం ఉంది. లిక్కర్ స్కామ్లో నెలకి 70 నుంచి 80 కోట్ల రూపాయలు బాగా వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది అనేది ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. గతంలో కూడా అనేక సందర్భాల్లో కొన్ని కొన్ని లింక్స్ సంబంధించినటువంటి అంశాలు బయటకు వచ్చాయి. దక్షిణాఫ్రికాలో అక్కడ ఎన్నికలు జరిగితే అక్కడ ఎన్నుకున్నటువంటి వాళ్ళకి కంగ్రాచులేషన్ చెప్తాడు ఒక నాయకుడు. బ్రెజిల్లో ఒక నాయకుడు ఎన్నికైతే ఆయనకి కంగ్రాచులేషన్ చెప్తాడు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి నాయకులు. ప్రధానమంత్రి హోదాలో ఒకవేళ కంగ్రాచులేషన్ చెప్పినా లేదా ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసినా అర్థం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఒక ఎంపీ దక్షిణాఫ్రికాలో ప్రెసిడెంట్గాను బ్రెజిల్లో ఉండేటువంటి లీడర్స్కి ట్వీట్లు చేస్తున్నారంటే ఎంత బలమైనటువంటి లింక్ ఉంది. అసలు డ్రగ్స్కి సంబంధించినటువంటి వ్యవహారం వైజాగ్లో కంటైనర్ బయటపడితే ఆ కంటైనర్ ఏమైందో ఇప్పటికీ తెలియదు. అలాగే ముద్రా ఎయిర్పోర్ట్లో గుజరాత్లో అక్కడ కొన్ని వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి డ్రగ్స్ బయటపడ్డాయి. దాని వెనుక దక్షిణాఫ్రికా, బ్రెజిల్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో లింకులు ఉన్నాయని చెప్పేసి విజయవాడలో కేసు పెట్టి ఆ రోజున విజయవాడలో డ్రగ్స్కి సంబంధించినటువంటి మూలాలు ఉంటే కేసు పెట్టారు. తర్వాత విచారణ ఏమైందో తెలియదు. అంటే రకరకాలుగా ఈ దేశాన్ని దాటించి డబ్బులు పంపించేటువంటి కార్యక్రమం జరిగిందని చెప్పి పోలీసులు భావిస్తూ ఆ కోణం నుంచి విచారిస్తున్నటువంటి సమయంలో ఈ గత తాలూకు ఆనవాళ్లు ఏవైతే ఉన్నాయో పాస్పోర్ట్ ఇచ్చి మోనికా బేడీని దేశం విడిచి పంపించేలాగా సహకరించారో ఆ అంశం కూడా ఇప్పుడు బయటకు వస్తుంది. అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ ప్రారంభిస్తే అసలు ఏ విధంగా మనీ లాండరింగ్ జరిగింది, ఎవరెవరి ద్వారా పంపించారు, ఇవన్నీ బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పి పోలీసులు ఆ దిశగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మరి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దీనికి సంబంధించి, లేదా మీరు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.